sri varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ పరాభవనామ సంవత్సరంలో మకర రాశి వారి జీవితంలో ఏ సంవత్సరము జరగని సంఘటనలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారస్తులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు, అన్ని వర్గాల వారికి జీవితం పూర్తిగా మారబోతోంది. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారికి శ్రవణం, ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ధనిష్ట, ఒకటి రెండు పాదాల వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతోందో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఆరు. ఈ రాశి వారికి గురువు ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఆరవ తేదీ వరకు షష్టమమున రజితమూర్తిగాను, తదుపరి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఆరు వరకు సప్తమమున లోహమూర్తిగాను, తదుపరి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు అష్టమమున సువర్ణమూర్తిగాను, తదుపరి సంవత్సరమంతా సప్తమమున లోహమూర్తిగాను, శని సంవత్సరమంతా తృతీయమున తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది నుండి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఆరవ తేదీ వరకు రెండు ఎనిమిది రాసులు యందున్న సువర్ణమూర్తిగాను, తదుపరి సంవత్సరమంతా ఒకటి ఏడు రాసులు యందు తామ్రమూర్తులుగా సంచరిస్తారు. ఈ సంవత్సరం శని గోచారం బాగోలేదు. గురువు సప్తమమున శుభఫలములను ఇస్తాయి. శుభాశుభ మిశ్రమముగా ఉంటుంది. ఆరోగ్యము, ధనలాభము, ఇష్టకార్యసిద్ధి, మనోనిశ్చలతో శత్రువులపై విజయం, వృత్తి ఉద్యోగములయందున అభివృద్ధి, వివాహం కాని కన్యలకు వివాహం కుదరటం, నూతన వస్తు వాహన ప్రాప్తి కలుగుతాయి. కానీ శని వలన వాతరోగము, దుఃఖము, భయము, ఆందోళన ఉంటుంది. అన్నింటా ఆచితూచి వ్యవహరించడం మంచిది. ధన విషయమున బాగున్నను ఆరోగ్య విషయమున ఇబ్బందులు కలుగుతాయి. ఉద్యోగులకు ఉద్యోగమున అభివృద్ధి, ప్రమోషన్లు లభించగలవు. అధికారులతో సామరస్యము, ఇష్టపడిన స్థలమునకు బదిలీ అవటం, I T, computer software ఉద్యోగులకు విదేశీ ప్రయాణాలు ఫలిస్తాయి. విశేష ధనలాభములు ఉంటాయి. వ్యాపారస్తులకు లాభములు, కొన్ని నూతన వ్యాపారాలు ప్రారంభించటం జరుగుతుంది. కానీ శని ప్రభావం వలన అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు, భాగస్వాములతో విభేదాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఇనుము, సిమెంట్, కలప, రాయి, యంత్రములు, కిరాణా, ఫ్యాన్సీ, తోలు, చెప్పులు, కూరలు, పండ్లు వ్యాపారులకు వ్యాపారములయందు అభివృద్ధి, రుణములు తీర్చటం, నూతన వ్యాపారాలు ప్రారంభించటం జరుగుతుంది. నూనె, నెయ్యి, మెడికల్, ఎరువుల వ్యాపారస్తులకు ఆగస్టు వరకు సామాన్యంగా ఉండి అక్కడి నుండి మంచి లాభాలు కలుగుతాయి. రవాణా, మోటార్ స్పేర్ పార్ట్లు, మిల్లర్లు, యంత్రములకు చెందిన వ్యాపారులకు ఈ సంవత్సరం అంతా లాభదాయకంగా ఉండి నూతన వ్యాపారాలను ప్రారంభిస్తారు.
ఏ వ్యాపారస్తులకైనా ఈ సంవత్సరం అనుకూలం. వ్యవసాయదారులకు పంటలు బాగా పండి రుణములు తీర్చడానికి అవకాశములు ఉంటాయి. రాజకీయ నాయకులకు అధికారము దక్కటం, వెన్నుపోటుదారులకు ముందుగా గుర్తించటం వలన మేలు కలుగుతుంది. అధిష్టానంతో సన్నిహితం కలుగుతుంది. విద్యార్థులు జాగ్రత్తగా చదివిన మంచి ర్యాంకులు సాధిస్తారు. కోరుకున్న కాలేజీల్లో సీట్లు లభిస్తాయి. స్వతంత్ర వృత్తులకు డాక్టర్లు, లాయర్లు, పురోహిత జ్యోతిష్యం వారికి వృత్తి యందు అభివృద్ధి, నూతన వస్త్రలాభము, సంగమున కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. స్త్రీలకు వాతరోగం వలన ఇబ్బందులు, కుటుంబంతో విరోధాలు ఉన్నను కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యతలు, ధనలాభం, సువర్ణ వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యం ప్రతి విషయము మీకు అనుకూలంగా ఉంటుంది. అప్పుడప్పుడు శరీర శ్రమ అధికమవుతుంది. అలసట, వాతరోగముల వలన ఇబ్బందులు కలుగుతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు.